తెలంగాణలో రైజింగ్ రైజ్ అని చెప్పేసి, నెక్స్ట్ ఇంకా కమింగ్ సూన్, ఇంకా మంచి మంచి పథకాలు ఇవి అని చెప్పేసి కూడా అనిపిస్తున్న సందర్భం చూస్తున్నాము. ఇప్పుడు మంత్రుల పరిపాలన కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. ప్రతి నియోజకవర్గానికి మంత్రులు వెళ్ళి సందర్శిస్తున్నారు. ఆ తర్వాత ఇంకోటి వాళ్ళ ఇన్ఛార్జ్ మంత్రులు కూడా మంచి వర్క్ లోనే ఉన్నారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. మరి మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అండ్ మీ ఎమ్మెల్యే అభివృద్ధి వైపు వెళ్తుందంటారా?
ఇప్పుడు రైజింగ్ తెలంగాణ అంటే ఆడ బైక్ రేస్ పెట్టి ఎగిరినంత ఈజీ అనుకుంటుండు రేవంత్ రెడ్డి, అంత ఈజీ అనుకుంటున్నాడు. ఆడ చూస్తున్నంతసేపు ఒక గంట సేపు బాగుంటుందేమో రైజింగ్. తర్వాత రైజింగ్ ఇక్కడ తెలంగాణ రైజింగ్ చేయాలంటే కొన్ని సంవత్సరాలు కష్టపడాలి. మరి అన్ని సంవత్సరాలు కష్టపడాలంటే మీరుండే రెండు సంవత్సరాలు అది అసాధ్యం. ఆయన ఎక్కువ ఆశలేం పెట్టుకోకండి మీరు. ఈ రెండు సంవత్సరాలే ఆ కుర్చీని ఆస్వాదించండి, రెండు సంవత్సరాలు ఆస్వాదించరు. ఇంకా నేను సీఎం అయినా అని చెప్పుకోవడానికే మీరు కూర్చున్నట్టుంది అది. కాబట్టి ఇంకో రెండు సంవత్సరాలు దాన్ని ఆస్వాదించండి, ఎంజాయ్ చేయండి. రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి సీఎం అయిండు తెలంగాణలో అని చెప్పుకోండి గర్వంగా.
ఇప్పటికెప్పుడు రేవంత్ రెడ్డి గారు మీకు ఒకవేళ నోటిఫికేషన్స్ ఇచ్చి జాబ్ క్యాలెండర్ కనుక ఫుల్ఫిల్ చేస్తే మీరు మళ్ళీ రేవంత్ రెడ్డికి జై అనే సందర్భం చూ చూడొచ్చా?
ఆయనకి ఎందుకు జయంట ఇంత జయ జయ అయితే నేను అనను. నోటిఫికేషన్లు బాగా మమ్మల్ని తర్సాయించి తర్సాయించి ఇచ్చిండు కాబట్టి నేను నోటిఫికేషన్లో నా జాబ్ నేను కొట్టుకుంటా, కానీ ఆయనకు మాత్రం జయ కొట్టాను నేను, జన్మలో కూడా కొట్టాను, కొట్టే ప్రసక్తే లేదు.
ఎందుకు? అంటే అతి లీడర్ గా కూడా ఒక జెడ్పీటీసీ హోదాలో ఉండి సీఎం రేంజ్ కి అంటే జెడ్పీటీసీ నుంచి సీఎం రేంజ్ కి కూడా వెళ్ళిన మనిషి, కష్టపడ్డ మనిషి అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని నిజంగానే రాజకీయ భవిష్యత్తు ఆయనకంటే అన్ని విధాలుగా తెలుసు అంటారా? రాజకీయ పరిజ్ఞానం ఉందంటారా? కొందరేమో నిరుద్యోగులు రాజకీయ పరిజ్ఞానం లేదు రేవంత్ రెడ్డికి అని చెప్పేసి కూడా ఒకానొక మీటింగ్ లో మేము విన్న సందర్భం చూస్తాం.
ఇప్పుడు మీరే అంటున్నారు ఆయన జెడ్పీటీసీ అభ్యర్థి అని. డైరెక్ట్ సీఎం సీట్లో కూర్చుని పెట్టేసరికి ఆయనకి ఏం అర్థమవుతలేదు. జెడ్పీటీసీకి సీఎంకి చాలా తేడా ఉంటుంది, బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. సీఎం లెవెల్లో మనిషి కాదు ఆయన, అంత లేదు ఆయనకు అంత పరిజ్ఞానం. జెడ్పీటీసీ మనిషి ఆయన. ఇప్పటికైనా జెడ్పీటీసీ దానికి న్యాయం చేస్తాడు, సీఎం వ్యవస్థకు న్యాయం చేయలేకపోతున్నాడు.
రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ చీర ఇస్తున్న సందర్భంలో కూడా మంత్రులకు కూడా మా మంత్రులు కూడా కట్టుకునేటట్టున్నారని చెప్పేసి కూడా ఒక వార్త రావడం జరిగింది. దాని మీద అంటే మీరు స్పందిస్తూ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయిన సందర్భం అంటే వచ్చిందని విన్నాము. అది అంటే ఏం స్పందించదలుచుకున్నారు దాని మీద?
ఏమన్నా అంటే ఒక చీర మాత్రం ఎందుకు, గాజులు, పసుపు, బొట్టు ఇవన్నీ కుంకుమ ఇవన్నీ కూడా ఇస్తే బాగుంటది. ఎందుకంటే వాళ్ళు మహిళల లెక్కలు కనిపిస్తున్నారా మరి మేము కనిపిస్తున్నామా అంటే అర్థమైతలేదు. బొట్టు గాజులు అవి కూడా ఇచ్చేసేయండి, ఒక పని అయిపోతుంది, కట్టుకొని తిరుగుతారు. ఇప్పుడు ఎట్లా లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కట్టుకొని తిరుగుతారు అని చెప్తున్నారు.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ వైపు ప్రజలు ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ వైపు ప్రజలు ఉన్నారా?
బీఆర్ఎస్ వైపే ఉన్నారు.
ఎందుకు?
వైపే ఉన్నారు.
ఎందుకు?
నిజం చెప్పాలంటే నోటా కూడా ఒకటి వచ్చింది కాబట్టి నోటా, ఇండిపెండెంట్ ఇట్లా ఉన్నారు.
అవును.
కానీ కాంగ్రెస్ వైపు అయితే లేరు. ఎందుకంటే గ్రామాల్లో మనం ఇక్కడ అబ్జర్వ్ చేయం, చాలా మంది ఉంటాం కాబట్టి అబ్జర్వ్ చేయం, కానీ గ్రామాల్లో అట్లా ఉండదు. చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి ఎవరెవరికి అన్యాయం జరుగుతుందో ప్రజలు చూస్తూనే ఉంటారు.
ఉమ్,
ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, మరి ఎంతమందికి వచ్చినాయి?
ఉమ్,
పదిహేను వందల మంది ఉంటే యాభై ఆరు మందికి వస్తాయి.
ఉమ్,
యాభై ఆరు మందికి వస్తే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఇల్లు లేని వాళ్ళు ఇంకో వంద మంది అయినా ఉంటారు కదా.
ఉమ్,
ఇల్లు ఉన్నప్పటికీ కాంగ్రెస్ కార్యకర్తకి ఇల్లు వచ్చింది అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి మా వానికి న్యాయం జరగాలి, కట్టుకోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటాడు, సరే అట్లా కూడా ఇచ్చిర్రు.
ఉమ్,
ఇట్లా పథకాలు అనేవి వాళ్ళకి అనుకూలంగా తీసుకుంటున్నారు కాబట్టి మిగతా వాళ్ళు బాధ బాధపడుతున్నారు.
ఉమ్,
అట్లా వాళ్ళందరూ నారాజు ఉన్నారు ఊర్లలో.
ఉమ్. అంటే ఇప్పుడు అస్మా వాళ్ళ ఊర్లో ఇండిపెండెంట్ క్యాండిడేట్ ని నిలబెట్టింది అని చెప్పేసి కూడా వార్త వచ్చింది. ఆ తర్వాత చుట్టుపక్కలలో కూడా అస్మా ఇన్స్పిరేషన్ గా తీసుకొని కొంతమంది క్యాండిడేట్లు కూడా నిల్చున్నారని చెప్పేసి కూడా వస్తున్న వార్త, అది నిజమేనా?
నిజమే, నిజమే.
ఆ, ఎందుకు అసలు ఎందుకు నిలబెట్టాల్సి వచ్చింది ఇండిపెండెంట్ క్యాండిడేట్?
ఎందుకు అంటే
అదేదో మీరే డైరెక్ట్ పోటీ చేయొచ్చు కదా, అంటే సారీ మీ చెల్లెలో లేకపోతే మీకు మీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే పోటీ చేయొచ్చు కదా.
ఎందుకంటే నేనే ఎందుకు చేయలేదంటే బీసీ ఉమెన్ వచ్చింది అక్కడ.
ఓకే.
కాకపోతే ఊర్లో ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మనము ఏదైనా పని చేస్తున్నామంటే ఆ వృత్తికి మనం న్యాయం చేయాలి.
ఉమ్,
ఇప్పుడు నేను సర్పంచ్ అయినా నేను అక్కడ ఉండలేను ఊర్లో, కా ఆ ఒక్క రీజన్తోనే నేను అక్కడ నామినేషన్ వేయలేదు.
అవును.
ఒకవేళ నేను ఊర్లోనే ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేనే వేద్దును, ఖచ్చితంగా గెలుస్తుంటే.
ఉమ్, గెలుస్ గెలుస్తుంటేనా?
నాకు ఊర్లో ఆదరణ ఉందంట, నాకు తెలుసు కదా.
ఉమ్, ఆ, ఉమ్,
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ పార్టీలను ఎందుకు వద్దు అనుకుంటున్నారంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ని చూసారు, నిధులు రాక కొంచెం సర్పంచ్ ఇబ్బంది పడ్డ పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు చేసిరనే వాళ్ళు చేసిన తప్పుల్ని ఆ బీఆర్ఎస్ వాళ్ళు మీకు ఇచ్చిరా మేము ఎందుకు ఇవ్వాలని వీళ్ళు ఇట్లా చేస్తారు. ఇంకొకటి సర్పంచ్ వ్యవస్థ అనేది లేట్గా స్టార్ట్ అవుతుంది.
అవును.
సో వీళ్ళు ఏం చేస్తారో కూడా గ్యారంటీ లేదు కాబట్టి ఇట్లా కొంచెం మధ్యలో క్వశ్చన్ మార్క్గా ఉన్నారు పీపుల్స్. ఇంకొకటి ఏంటంటే ఇట్లా కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు, ఇండిపెండెంట్లకి, ఇట్లా యూత్కి అవకాశం.
ఉమ్.
చాలా మంది యూత్ నిలబడ్డారు ఈసారి.
ఎస్, యూత్ అంటే గుర్తుకొచ్చింది. అంటే చాలా మంది యువత ఇప్పుడు సర్పంచ్లకు కానీ వార్డు మెంబర్లకు కానీ కొంతమంది ఇంకా అది ముందుకు వెళ్తున్నారు. అసలు ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మీరు ఒక యూత్ ఒక యూత్ గా ఉండి ఆ తర్వాత నిరుద్యోగిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, తర్వాత ఊర్లో ఒక మంచి మహిళగా ఇవన్నీ ఉన్నాయి. అసలు ఆ, యు- యువత కూడా రాజకీయాల్లోకి రావాలి అనే ఆకాంక్షతో మీరు కూడా ఒకానొక టైంలో ఇచ్చిన సందర్భం కూడా చూసాం. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు నేను అనుకున్న డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది అనిపిస్తుంది ఇప్పుడు.
ఉమ్,
ఎందుకంటే యూత్ ఇట్లా లోకల్ ఎలక్షన్స్ లో ఉంటే సర్పంచ్లు, ఎంపీటీసీలు వీళ్ళు అయినారు అనుకో, రాజకీయంలో యూత్ ఉంటే చదువుకున్న వాళ్ళు కాబట్టి చాలా అభివృద్ధి జరుగుతుంది.
మేము అదే చెప్తున్నాం మొదటి నుంచి కూడా. నేను అనుకున్నట్టయితే యూత్ అయితే దిగిరు ఈసారి. చాలా మంది ఇండిపెండెంట్ గానే దిగిరు, ఏ పార్టీ పొత్తు కాదు, ఏం కాదు. గెలుస్తామా ఓడుతామా పక్కన పెడితే గట్టి పోటీ అయితే ఈసారి మా యూత్ ఇస్తున్నారు. ఇంకా వీళ్ళు సర్పంచ్లు గత ప్రభుత్వాలలో ఇబ్బందులు పడుతూ అప్పుల పాలైన పరిస్థితి ఉంది. అయినా సరే చాలా మంది సాఫ్ట్వేర్లు, కొంతమంది జాబ్స్ వదులుకొని కూడా ఇప్పుడు నామినేషన్స్ వేసారు.
ఎస్.
వాళ్ళ శాలరీస్ కూడా ఊరు కోసం, తన సొంత ఊరు కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని చెప్తున్నా. ఎందుకంటే డెవలప్ చేసి చూపిస్తారు. ఒకవేళ నిధులు రాకపోయినా వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. మీరు చదువుకోని వాళ్ళని ఇట్లా పార్టీలకి తొత్తులుగా ఉండేటోళ్ళని ఎన్నుకున్నారు అనుకోండి, పైన ఏం చెప్తే కింద అదే వింటాడు, క్వశ్చన్ చేయడు. ఇక ఆయనకు శాలరీ వస్తుంది, ఊకుంటాడు ఆయన. ఆయనకి ఏం పోయింది? ఆయనకు వచ్చే నిధులు ఆయనకు వస్తాయి. వచ్చే నిధులు కూడా ఆయనకు తెలియకుండా మింగేస్తారు చదువు రాకపోతే. పథకాలన్నీ తీసుకొస్తారు, ఎక్కువ నిధులు కూడా తీసుకొస్తారు, గ్రామం అభివృద్ధి చెందుతుంది. అందుకే యువతకు అవకాశం ఇవ్వండి అని చెప్తున్నాను.
అస్మా కొన్ని నాయకుల గురించి ఒక్క లైన్ లో ఏం చెప్తారు? ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు?
Chief minister.
Chief minister ఎందుకని అంత చీఫ్ గా తీస్తున్నావు?
Chief minister నేను కాదు, తెలంగాణ మొత్తం తీసేస్తుంది.
రైట్. ఉప ముఖ్యమంత్రి పైగా మన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి గురించి ఏం చెప్తారు?
ఆర్థికంగా వెనుకబడి ఉంటున్నారు, అందుకే మన కొడుకు పెళ్లి మన ప్రగతి భవన్ లో చేసారు.
మంత్రి సీతక్క గారి గురించి?
Social media helper.
Social media helper. మంత్రి కొండా సురేఖ గారి గురించి?
మన భాష కూడా ఆమెకు అర్థం కాదు. ఆమె ఏందో అంటే ఆ భాషను బట్టి ఆమెకు చెప్పలేము మనం.